Repu adivaram pournami kante mundhu roju kabatti pournami prabhavam adivaram roju కూడా పడుతుంది. అందుకే adivaram roju Repu రాత్రి 12 గంటల లోపు upputho ఈ విధంగా చేసి చూడండి. ఇక మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఖచ్చితంగానండి మీ సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే సహజంగా adivaram అనేది ఒక చెడును తొలగించుకునే రోజు అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి రోజు pournami kante mundhu వస్తుంది. pournami యొక్క ప్రభావం ఈ adivaram పైన కూడా పడుతుందని పండితులు చెబుతున్నారు. అందుకే రేపు adivaram రోజు రాత్రి 12 గంటల లోపు upputho ఇలా చేయండి. ఇక ఉప్పు అనేది మన అందరికీ తెలిసినదే. ముఖ్యంగా గల్లుప్పు అంటే దొడ్డుప్పు, రాళ్ల ఉప్పు అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. సముద్రపు ఉప్పు అని మరికొంతమంది పిలుస్తూ ఉంటారు. ఇలా ఉప్పుని ఏ పేరుతో పిలిచినా సరే ఈ దొడ్డుప్పు యొక్క ప్రభావం చాలా చూపుతుంది. ఈ ఎలాంటి ప్రభావం అంటే దుష్టశక్తిని వెంటనే ఇంట్లో నుండి తరిమివేసి దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఈ దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవతకి చాలా ఇష్టమైనటువంటిది. ముఖ్యంగా upputho వెలిగించిన దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆషాఢ శుక్రవారం కానీ శ్రావణ శుక్రవారం రోజు కానీ దొడ్డుప్పుని ఈ విధంగా వాడి అమ్మవారికి దీపాన్ని వెలిగించండి. అంటే ఒక మట్టి ప్రమిదను తీసుకొని దానికి పసుపుని రాసి ఆ మట్టి ప్రమిదలో ఉప్పును వేసి తరువాత 2 చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటిలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించి అమ్మవారి ముందు పెడితే అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు అని నమ్ముతూ ఉంటాము. దానినే ఐశ్వర్య దీపం అని కూడా పిలుస్తూ ఉంటారు. చెడుని తొలగించుకోవడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ముఖ్యంగా అమావాస్య, pournami, adivaram రోజుల్లో ఎన్నో మరెన్నో పరిహారాలను చేస్తూ ఉంటాము. మన ఇంట్లో మనకు తెలియకుండానే అనేకమైనటువంటి చెడు శక్తి, దుష్టశక్తి, naragisti, నరఘోష, చెడు గాలి వంటి ఎన్నో దుష్టశక్తి ప్రభావాలు మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఆ యొక్క ప్రభావం అనేది మన ఇంట్లో సంపాదించే వారిపైన, మనం సంపాదించిన డబ్బు పైన పడుతుంది. అలాంటి దుష్టశక్తిని తరిమివేసి మన సంపాదన నుండి నెగిటివ్ ఎనర్జీని లాగేసి ఎవరిపైన అయితే అంటే సంపాదించే ఇంటి యజమాని కావచ్చు, డబ్బుని సంపాదించే వారి ఎవరైతే ఉన్నారో మన ఇంట్లో వారి దగ్గర నుండి చెడు ప్రభావాన్ని లాగేసుకోవడానికి ఈ దొడ్డుప్పు ఎంతో ఉపయోగపడుతుంది. మరి రేపు adivaram pournami kante mundhu roju ఈ విధంగా కానీ మీరు upputho చేస్తే మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలు తొలగిపోయి ఆర్థికంగా ఏవైతే కష్టాలు ఎదుర్కొంటున్నారో, అప్పుల సమస్యల్లో కూడుకుపోయి ఎవరైతే కష్టాల పాలవుతున్నారో, అప్పు తీర్చలేక ఎవరైతే బాధపడుతున్నారో, ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి అందరికీ ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులను guppedu తీసుకోండి. ఈ నల్ల నువ్వులు అనేవి శనిదేవునికి ఇష్టమైనటువంటివి. దిష్టి దోషాన్ని, శనీశ్వరుని బాధలను, మన జాతకంలో శని ఉంటే గనక, అంటే శనీశ్వరుని మన జాతకంలో శని బాధలు పీడలు ఉంటే గనక మన జాతకం నుండి ఆ శనీశ్వరుని దోషాలు తొలగించుకోవడానికి ఈ నల్ల నువ్వులు ఎంతో ఉపయోగపడతాయి. నరదృష్టిని, నరఘోషని, నకారాత్మక శక్తిని తొలగించడంలో కూడా నల్ల నువ్వులు ముందుంటాయి. ఇంట్లో ఉండే అధిక కష్టాలను, భరించలేని కష్టాలను, డబ్బు సమస్యలను, భార్యాభర్తల మధ్య గొడవలను, కుటుంబ కలహాలను ఎవరైతే ఎదుర్కొంటూ ప్రతిరోజు కూడా మనశ్శాంతి లేకుండా ఇంట్లో గడుపుతున్నారో అలాంటి వారికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అయితే ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక guppedu నల్ల నువ్వులను వెయ్యండి. తరువాత అదే guppedu నల్ల నువ్వుల పైన ఒక guppedu రాళ్ల ఉప్పుని కూడా వేయండి. అలా నల్లటి వస్త్రంలో guppedu నల్ల నువ్వులు, guppedu రాళ్ల ఉప్పు వేసి దానిని ఒక చిన్న మూటలాగా కట్టండి. అంటే మనం దీపం వెలిగించే మట్టి ప్రమిదల్లో పట్టే విధంగా ఆ చిన్న మూటను తయారు చేయండి. తర్వాత ఆ మూటను మట్టి ప్రమిదలో వేసి అందులో నువ్వుల నూనెను పొయ్యండి. అంటే మనం దీపాన్ని ఎలా అయితే వెలిగిస్తామో ఆ విధంగా ఆ నల్ల నువ్వులు ఉప్పు మూటను దీపం యొక్క ప్రమిదలో పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనెను పొయ్యండి. తరువాత అలా పోసినటువంటి నువ్వుల నూనెను ఆ ప్రమిదతో సహా తీసుకొని వచ్చి దానిని మీ యొక్క ఎడమ చేయిలో పట్టుకొని మీ ఇంటి బయటకు వచ్చి సింహద్వారం దగ్గర ఎదురుగా నిలబడి మీ ఇంటికి దిష్టిలాగా తీయండి. సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు, అంటే ఎడమవైపు 7 సార్లు, కుడివైపు 7 సార్లు ఇంటికి దిష్టిలాగా తీయండి ఆ మట్టి ప్రమిదతో. తర్వాత ఆ ప్రమిదను ఇంటికి అంటే సింహద్వారానికి బయట వైపున ఎడమ వైపున మీరు వెలిగించండి. అలా వెలిగించి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. ఆ యొక్క దీపం ఎంతవరకు కాలుతుందో అంతవరకే కాలనివ్వండి, మళ్ళీ మళ్ళీ వెలిగించవద్దు. అలా కాలడం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే pournami రోజు సోమవారం రోజు ఆ దీపం, అదేవిధంగా అందులో మిగిలిపోయిన ఉప్పు, నువ్వులు వీటన్నింటినీ తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో పాడేసి రండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం, ఎన్నో జన్మల పాపం, అదేవిధంగా ఎంతో నరదృష్టి అదంతా కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈ పరిహారం చాలా అద్భుతమైనది. ఆదివారం చేయడం మహా విశేషం, మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులో వేసిన నల్ల నువ్వులు, ఉప్పు అనేవి మీ ఇంటి దిష్టి దోషాన్ని తొలగిస్తాయి. మీ ఇంట్లో ఎంత ఘోర పిశాచ ఉన్నా తక్షణం బయటికి వెళ్ళిపోతుంది. పౌర్ణమితో కలిసి వస్తున్నటువంటి ఆషాఢంలో వచ్చిన ఆదివారం చాలా విశేషమైన రోజు. ఈ పరిహారం రాత్రి సమయంలోనే చేయండి, మంచి ఫలితం కలుగుతుంది. ఇక అందులో ఉన్నటువంటి నువ్వులు, నువ్వుల నూనె, అదేవిధంగా ఉప్పు అనేది మనం కాల్చివేసాం. మట్టి అంటే దీపం రూపంలో మనం కాల్చివేసాం కాబట్టి మన కష్టాలు, ఇంట్లో ఉన్న దుష్టశక్తి ఎలా అయితే ఆ దీపం వెలిగిందో ఆ దీపంలో అలానే ధ్వంసం అయిపోతాయి. మన కష్టాలన్నీ అలానే తీరిపోతాయి. అందులో ఉన్నటువంటి పొగ ఏదైతే మనం దీపం వెలిగించినప్పుడు పొగ వస్తుందో ఆ పొగ రూపంలో మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష ఇలాంటి చెడు దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి దైవశక్తి రావడం జరుగుతుంది. ఇక ఎంతటి ఘోర పిశాచ అయినా సరే ఈ పరిహారానికి భయపడాల్సిందే. ఖచ్చితంగా ఎంతటి దుష్టశక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా ఈ పరిహారంతో పటాపంచలవ్వాల్సిందే. ఇక ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠ లక్ష్మి బయటికి వెళ్ళిన తర్వాత తక్షణం ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎప్పుడైనా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఒకే చోటు ఉండలేరు. అందుకే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిన మరుక్షణం అమ్మవారు మన ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని సిరి సంపన్నులను చేస్తుంది, ధనవంతులను చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో మనకు ముందుండి విజయం కలిగిస్తుంది. అంతేకాకుండా మనకు ఎలాంటి కష్టాలు రాకుండా అనుక్షణం అమ్మ కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.